నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పొట్టిలంక నుంచి కడియపు లంక వరకు బోట్ విహారం, కలెక్టర్ ప్రశాంతి. జిల్లాలో ఇకో టూరిజం అభివృద్ధి ప్రణాళికలో భాగంగా పొట్టిలంక గ్రామం నుంచి కడియపు లంక వరకు కెనాల్లో బోటింగ్ విహారం చేసే విధానంలో భాగంగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి జిల్లా పర్యాటక అధికారులకు సూచనలు చేస్తూ తూర్పుగోదావరి జిల్లాలో పర్యాటక పరంగా మరింత అభివృద్ధి చేసేందుకు అందుబాటులో ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుంటూ తగిన ప్రతిపాదనలను అందచేయాలన్నారు. అందులో భాగంగా ఇకో టూరిజంపై రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి ఇటీవల కడియపు నర్సరీ ప్రతినిధులతో సమావేశం నిర్వహించామన్నారు. మరింత మంది పర్యాటకులను ఆకర్షించే రీతిలో బోటింగ్ కార్యకలాపాలను చేపట్టాల్సి ఉందన్నారు. అందుకు అనుగుణంగా పొట్టిలంక గ్రామం నుంచి కడియపులంక గ్రామం వరకు కెనాల్లో బోటింగ్కు అనుగుణంగా ప్రతిపాదనలను డిపిఆర్ను సిద్ధం చేయాలని ఆదేశించారు. 2027లో జరిగే గోదావరి పుష్కరాలకు ముందుగానే ఈ ప్రాంతంలో పర్యాటక పరంగా అభివృద్ధి చేయాలనే వేగవంతం చేయాల్సి ఉందన్నారు. పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రతిపాదన సిద్ధం చేయాలన్నారు. అందులో భాగంగా సుందరీకరణ, గ్రీనరీ, ఆర్చింగ్ పాయింట్స్, రెస్టారెంట్ తదితర అంశాలను కూడా పరిగణలోకి తీసుకుని రావాల్సి ఉంటుందన్నారు. కలెక్టర్ వెంట పర్యాటక శాఖ regional joint director V Swaminaidu, జిల్లా టూరిజం అధికారి P Venkatachalam, tahsildar K Posibabu, MPDO K Ratnakumari తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇక్కడ నుంచి మనకి లైక్ ఎగ్జిట్ పాయింట్ అంటే ఎగ్జిట్ పాయింట్ ఎక్కడ?
అటు వచ్చేసి అటు ఇలా ఇలా వచ్చి మళ్ళీ తిరగడం కష్టం.
అంటే ఇప్పుడు నేను ఎటువైపు వెళ్తాను, ఇటు వెళ్తాను.
Yes madam.
ఇందులోనే మనం వెళ్ళిపోవాలి.
Yes madam, చూపిస్తాను.
exit point కూడా